సకల దేవత అనుగ్రహ ఆందోళన నివారణ అర్థం శ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం భాగ్య వృద్ధ్యర్థం మనోధైర్య సిద్ధి ద్వారా పరమశ్రేణి ఉత్తీర్ణ రంగే అత్యంత ఆనుకూల్యత అర్థం ఆదర్శ జీవన అర్థం యజమానస్య నివారణ అర్థం సర్వ దుఃఖానాం నివారణ అర్థం శ్రీ వరలక్ష్మి దేవత ముద్దిశ్య శ్రీ వరలక్ష్మి ఉపచార పూజా కరిష్యే. తదంగ శ్రీ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైర్గచ్చ. మీ చేతిలో ఉన్న అక్షేషు వర్తతే. ఆ కోవాయకం సర్వం విశ్వాభూతాన్యవా ప్రాణావాహ పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప సపో యజుకృష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భవ స్వరాపో. ఆ యొక్క కలశంలోని సర్వరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కోరే. ఇప్పటికిప్పుడు వెళ్ళి ఆ నీరుని తెస్తామా? తేలేము. కాబట్టి ఆ కలశంలోని నర్మదా సింధు కావేరి శ్రీమన్మహాగణాధిపతయే నమః. యాయామి యానం సమర్పయామి ఆవాహి సువర్ణ నవరత్నగతి సింహాసనం సమర్పయామి. హస్తయోః చేతులు అడుగుతున్నట్టు పాదయోః పాద్యం సమర్ప అక్షంతలు వేసి నమస్కారం చేసుకుని పేర్లు పెడుతూ పలకండి. స్థిరో భవ వరదో భవ సుముఖో మహాగణాధిపతయే నమో నమః. పుష్పేణ వాక్య స్వామివారికి యో శివనమో రసః తస్య వాజితిరః ఉశనీవ మాతరః తమోర్చే దదాతన మహీరణ యక్షతే యో విశ్వతమో రసః తస్య కదా. మరి స్నానం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? వస్త్రాలు వేయాలి. గర్భగా పూయమానః అవిచంద్ర భక్తవేనో హిరణ్యపశ్వా నది. ఓం శ్రీమన్మహాగణాధిపతే నమో నమః. యజ్ఞవృక్షాన్ సమర్పయామి. కళ్యాణదాయిని చేతితో పసుపు వేయండి. హరిద్రద్రవయానీతం దేవి కళ్యాణదాయిని. అందరూ వీళ్ళు కొంగు పైన వేసుకొని కుంకుమార్చన చేయాలి. ఓం హరి ఓం సర్వమంగళమాంగళ్యే శివే తన్నో దుర్గి ప్రచోదయాత్. శంఖచక్ర గదాహస్త సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి.
సరిపోతుంది కదా?
చాలు. అలాగే శ్రావణ మాసం అని చెప్తే అయిపోతుంది చిన్నగా.
అట్లా.
కూడా తీయేస్తా.
ధైర్యం ఉండాలి, భయపడకూడదు, సరేనా?
ఈరోజు గీతా విద్యాలయంలో
మంచిగా అమ్మ ధైర్యం కావాలి, దుర్మార్గులు మొత్తం అంతం కావాలని మనస్ఫూర్తిగా వేడుకోండి.
ఆనందోత్సాహాల మధ్య వరలక్ష్మి వ్రతం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. దీన్ని ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలలో పోషకులు మాతాజీల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తూ ఉంటాం.
దుర్మార్గుల పతనానికి దారి కావాలి తల్లి, నాకు ధైర్యం కావాలి తల్లి అని వేడుకోండి.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే
జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమతే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు నిరాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని.
సమాజాన్ని గీతా విద్యాలయానికి మధ్య సంబంధాన్ని పెంచడం అనేది ప్రధానమైన ఉద్దేశం. సమాజంలో గీతా విద్యాలయం ఒక భాగము, అలాగే గీతా విద్యాలయంలో సమాజము ఒక భాగము. సమాజం యొక్క సహాయ సహకారాలతోనే మా పాఠశాల దినదినము అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇటువంటి కార్యక్రమంతో పాటు ఇంకా విశేషమైన కార్యక్రమాలు, మహానాయకుల జయంతి ఉత్సవాలు, వసంత పంచమి ఇలాంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అలా బాలబాలికల్లో మంచి విలువలని, సుగుణాలని, సంస్కారాలను పెంచడానికి కూడా చదువుతో పాటు, అంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు ఇటువంటి విలువలు పెంచడానికి సంవత్సరం అంతా విశేషమైన కార్యక్రమాలను మేము పాఠశాలలో ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు ఈ యొక్క వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఒక మాతాజీలందరికీ కూడాను, అలాగే అనివార్య కార్యముల కార్యాల వలన పాల్గొనే యొక్క మాతాజీలకు పైన కూడా, అందరిపైన, బాల్య బాలికలందరిపైన ఆ యొక్క వరలక్ష్మి మాత యొక్క ఆశీస్సులు ఉండాలని ఆ యొక్క వరలక్ష్మి మాతను ప్రార్థిస్తూ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ఇవ్వాలని వరలక్ష్మి మాతను ప్రార్థిస్తున్నాను.